మే 28వ తేదీన కుంభరాశి వారు 3 శుభవార్తలు వినబోతున్నారు. అవి ఏంటో మరియు ఈరోజు మీకు అన్ని విధాలుగా ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం వీడియోలో వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ఇది రాశి చక్రం యొక్క 300 నుండి 330 డిగ్రీలను కలిగి ఉంటుంది. ధనిష్ట నక్షత్రం 3, 4వ పాదాలు, శతభిష నక్షత్ర 4వ పాదాలు, పూర్వభద్ర నక్షత్ర 1వ, 2వ, 3వ పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారు చాలా ఆలోచనాత్మకంగా ఉంటారు. ఎవరిపైనా ఆధారపడరు. వారి పనులు వారే చేసుకోవడానికి ఇష్టపడతారు. స్వభావంగానే చాలా కష్టపడే మనస్తత్వం కలవారు. వీరు సహాయం కొరకు ఎదురు చూడరు, కానీ సహాయం చేసిన వారి మేలు మాత్రం ఎప్పుడూ మర్చిపోరు. అంత మంచి స్వభావం కలవారు కుంభరాశి వారు. ఇప్పుడు ఉద్యోగపరంగా ఆర్థిక పరిస్థితి, కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం, ఆరోగ్యం, ప్రేమ సంబంధాల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మరియు పరిహారాలు ఎలా చేయాలో కూడా చూద్దాం. అలాగే మొదట్లో చెప్పినట్లు శుభవార్తలు ఏంటో కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. మొదటగా ఉద్యోగపరంగా మరియు వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే కొత్త అవకాశాలు కనిపించవచ్చు, కానీ వాటిని అంచనా వేసి ముందుకు వెళ్ళాలి. గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. కార్యాలయంలో సహచరుల నుంచి విరుద్ధాభిప్రాయాలు రావచ్చు, అవి ఓర్పుతో వ్యవహరించండి. వ్యాపారవేత్తలకు ఈరోజు ప్రయాణాలు లాభాన్ని కలిగించవచ్చు. ఇదొక శుభవార్త అండి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుందాము. మితమైన ఖర్చులు అవసరము. ముఖ్యంగా ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ సోదరుల వల్ల అతిపెద్ద సహాయం పొందవచ్చు. ఇది కూడా ఒక శుభవార్తేనండి, గుర్తుపెట్టుకోండి. అకస్మాత్తుగా వచ్చిన ఖర్చుల వల్ల మనసుకు ఒత్తిడి కలిగే అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకుందాము. సోదరులు లేదా సోదరీమణులతో చిన్న మిస్కమ్యూనికేషన్ జరిగే అవకాశం ఉంది, కాబట్టి వారితో కమ్యూనికేషన్ జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబంలో స్నేహపూర్వక వాతావరణం ఉంచడానికి మీరు కృషి చేయాలి. మిత్రుల ద్వారా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అవి ఏంటో మీరే తెలుసుకోండి. ఇది కూడా ఒక శుభవార్తే కదా అండి.
ఇప్పుడు ఆరోగ్యపరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. దేహ దౌర్బల్యం లేదా చిన్న పేగు సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యపరంగా. పాత ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మానసికంగా ఒత్తిడి ఉండవచ్చు. ధ్యానం లేదా ప్రాణాయామం ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రేమ సంబంధాల గురించి చూద్దామండి. ప్రేమ సంబంధాల్లో స్పష్టత అవసరం. ఒకరినొకరు మెరుగుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. జీవిత భాగస్వామితో ఓపికగా మాట్లాడడం ద్వారా సమస్యలు పరిష్కరించవచ్చు. ఈరోజు కుంభరాశి వారు సాహసాలు చేయడానికి అనుకూలంగా ఉన్న కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఇప్పుడు పరిహారాలు ఏం చేయాలో చూసేద్దామండి. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీకు మంచి ఫలితం ఉంటుంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం మానసిక శాంతిని కలిగిస్తుంది. సోదరులకు లేదా సోదరీమణులకు మిఠాయి ఇవ్వడం శుభప్రదం. చూసాం కదా అండి ఈరోజు కుంభరాశి వారికి వారి జాతకం ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. Thank you so much for watching.